నిస్సీ కల్వరి, ఇది యేసుని కృపగురి. నిస్సీ కల్వరి, ఇది యేసుని కృపగురి. ఇటు పయనించు సోదరా, నిస్సి దరి చేరుము సోదరి. నీకు జయమిచ్చును సోదరా, నీకు శుభమిచ్చును సోదరి. నిస్సీ కల్వరి, ఇది యేసుని కృపగురి.
యిర్మీయా ప్రవచన గ్రంథం మొదటి అధ్యాయము నాలుగో వాక్యాన్ని మనం బైబిల్లో నుండి గమనిద్దాం.
వాక్కు
యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగున సెలవిచ్చెను, గర్భములో
నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే
నేను నిన్ను రూపింపక మునిపే నిన్ను ఎరిగి తిని.
నిన్నెరిగి తిని,
Praise the lord. తర్వాత మాట కూడా చూడండి.
నీవు గర్భము నుండి
నీవు గర్భము నుండి బయలు పడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనులకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని.
బయలుపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి ప్రవక్తగా నిన్ను నియమించి తిని.
Praise the lord. హల్లెలూయా. ప్రియులారా, ఇక్కడ యిర్మీయా ప్రవచన గ్రంథములో యిర్మీయా ద్వారా ఒక వాగ్దానముతో కూడినటువంటి మాట, యిర్మీయాతో దేవుడు చేసినటువంటి వాగ్దానము ఈ జూన్ మాసము దేవుని ఆలయములోనికి వచ్చినటువంటి మిమ్మల్ని ఉద్దేశించి కూడా, మీ కుటుంబాన్ని ఉద్దేశించి, మీ వ్యక్తిగత జీవితమును ఉద్దేశించి మనల్ని నిత్యము కాపాడుకుంటూ బలపరుస్తున్న ప్రేమ కలిగిన యేసయ్య మనకిస్తున్నటువంటి ఒక వాగ్దాన సందేశం ఇది. ఇది దేవుడు మాట్లాడుతూ చెప్పిన మాట. గర్భములో ఇంకా నీవు రూపింపబడక మునుపే, నీ తల్లి గర్భములో ఇంకా నువ్వు సృష్టించబడక మునుపే, దేవుడట మనల్ని ఎరిగి ఉన్నాను. నీ నీవెవరో నాకు తెలుసు, నీ యొక్క జీవితం ఎలా ఉంటుందో నాకు తెలుసు, నీ యొక్క స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయో నాకు తెలుసు, ఎరిగి ఉన్నాను. తెలుసుకుని ఉండటం వేరు, తెలిసి ఉండటం వేరు. కానీ దేవుడు అంటాడు ఎరిగి ఉన్నాను అంటే పూర్తిగా మన చరిత్రంతా కూడా ఆయన ఎరిగి ఉన్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనం చదవండి.
ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన
ఎట్లనగా తన ప్రియుని యందు ఆ మనకి అనుగ్రహించిన
తన కృపా మహియ మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన
ఆ తన చిత్త ప్రకారమైన
దయా సంకల్పము చొప్పున
దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా
యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా
ఆ స్వీకరించుటకై మనల్ని ముందుగానే తన కోసము నిర్ణయించుకుని మనము తన ఎదుట పరిశుద్ధులముగా నిర్దోషులమై ఉండవలనని జగత్పునాది వెయ్యబడకమునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరుచుకున్నాడు.
నిర్ణయించుకుని మనము తన ఎదుట జగత్తు పునాది ప్రేమ
చప్పట్లు కొట్టండి గట్టిగా. మొదటి వాక్యములో తల్లి గర్భములో నీవింకా రూపించబడక మునుపే ఆయన నిన్ను ఎరిగి ఉన్నాడు అని ప్రభు చెప్తున్నారు. అపోస్తలుడైన పౌలు గారి ద్వారా పత్రికలో ఏమంటున్నాడంటే, జగత్ పునాది వేయబడక మునిపే, అంటే ఇంకా పునాది వేయబడక మునిపే ఆయన వీటినంతటినీ నోటి మాటతో సృష్టించబడక మునిపేనట క్రీస్తులోనికి మనల్ని ఆయన ఏర్పరచుకుని ఉన్నాడు. Praise the lord, హల్లెలూయా. ఇంకో వాక్యం కూడా బైబిల్లో చూద్దాం. కీర్తనల పుస్తకం నలభై నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. హృదయ రహస్యములను ఎరిగిన దేవుడు ఆ
ఎరిగిన దేవుడు ఆ సంగతిని పరిశోధింపక మానునా?
పరిశోధించక మానునా. ఆయన మన హృదయ రహస్యములు ఎరిగినవాడు. జాగ్రత్తగా వాక్యాన్ని గమనించండి. ఈ మాటలు వింటున్నప్పుడు మన హృదయములో ఒక ధైర్యము, ఒక నెమ్మదిని దేవుడు ఆత్మ ద్వారా పుట్టిస్తూ ఉన్నాడు. ఒక పక్కనేమో ఇంకా పిండముగా రూపించబడక మునిపే నువ్వెవరో నేను ఎరిగి ఉన్నానని చెప్తున్నాడు. మరో పక్కన జగత్ పునాదులు వేయబడక మునిపే నేను నిన్ను ఎరిగి ఉన్నానని చెప్తున్నాడు. అలాగే యోబు గ్రంథకర్త కూడా ఒక మాట అంటున్నాడు, అది కూడా చూద్దాం. పద్నాలుగవ అధ్యాయం ఐదో వాక్యం. నరుల ఆయుష్కాలము పరిమితి కలది, వాళ్ళ యొక్క నెలల సంఖ్య నీకు తెలిసే ఉన్నది.
పరిమితి కలది, వారి నెలల సంఖ్య నీకు తెలిసేయున్నది.
Praise the lord. అంటే దేవుడు మన ప్రతి విషయాన్ని కూడా ముందే ఎరిగి ఉన్నాడని ఈ వచనాలన్నీ కూడా సూచిస్తున్నాయి. హృదయ రహస్యాలు కూడా దేవుడు ఎరిగి ఉన్నాడట. అంటే ఇప్పుడు దేవుని మందిరానికి మీరు వచ్చి మీ హృదయము మీ హృదయములో మీరు ఏం ఆలోచిస్తున్నారు, మీ హృదయములో ఏ తలంపు మెదులుతుంది? ఇక్కడ కూర్చుని వాక్యం వింటున్నారు కానీ హృదయములో ఆ వాక్యము వెళుతుందా? హృదయానుసారంగా దేవుని ఆరాధన చేయగలుగుతున్నారా? పై వేషధారులాగా పై పైకి మాత్రమే భక్తి చేస్తున్నారా? ఒకవేళ నిలబడి వాక్యం చెప్తున్నా నాకు కూడా ఒకవేళ మీ గురించి తెలియకపోవచ్చు, కానీ యేసయ్య ఎవరు అంటే పై రూపాన్ని చూసేవాడు కాదాయన, ఆయన అంతరంగమును పరిశోధించేవాడు. నీ హృదయములో దేవుని గురించి కానీ, ఇప్పుడు ఈ ప్రార్థన విషయంలో కానీ, విశ్వాస విషయంలో కానీ, పరిశుద్ధమైన విషయంలో కానీ, వాక్యము వింటున్న విషయంలో కానీ నువ్వు ఎలా రిసీవ్ చేసుకుంటున్నావు? కొంతమంది చూడండి, ఇక్కడే కూర్చుంటారు, కానీ వారి ఆలోచనలన్నీ వేరే వేరే చోట్ల తిరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ప్రార్థన అయిన తర్వాత ఏంటి మా పరిస్థితి, మాకేమన్నా ఉందా లేదా, ఏర్పాట్లు చేశారా చేయలేదా, కష్టపడి వచ్చాం, మనం ఎలా వెళ్ళాలి, మళ్ళీ ఇంటికి వెళ్ళి వండుకోవాలా? కొంతమంది, అందరూ కాదు, అందరూ అని చెప్పారు, కొంతమందికి మాత్రం వాళ్ళు మన ఆలోచనలన్నీ వేరే వేరే చోట్ల తిరుగుతూ ఉంటాయి. కొంతమంది ఏమో భర్త మీదే మనస్సు, నా భర్త ఏం చేస్తున్నాడు, నేను ఇక్కడున్నాను, ఆయన ఏం చేస్తున్నాడు, ఎటు వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళాడు, ఎవరితో మాట్లాడుతున్నాడు. ఇంకొంతమంది పిల్లల మీద, ఇంకొంతమందికి ఎప్పుడు చూసినా ఇంటి మీదే మనసు ఉంటుంది. తాళం కప్పు సరిగ్గా వేసానో లేదో, బీరువా తాళానికి బీరువాకి తాళం ఉంచేసానేమో, లేకపోతే ఆ పరస ఎక్కడ పెట్టాను, లేకపోతే ఆ బంగారు చైన్ ఎక్కడ పెట్టాను. ఇక్కడే ఉంటారు మనుషులు, ఇక్కడే ఉంటారు. బాడీ ప్రెసెంట్ మైండ్ ఆబ్సెంట్ అంటారు దాన్ని. అలాగా ఉండే వాళ్ళు ఉన్నారనే ప్రభు అంటున్నాడు, ఇదిగో నీ యొక్క అంతరంగములో నువ్వు ఏం ఆలోచిస్తున్నావో, ఇక్కడ కూర్చుని నీ హృదయములో నువ్వు ఏ ఆలోచన కలిగి ఉన్నావో అది నాకు ముందే ఎరిగి ఉన్నానని ప్రభు చెప్తున్నాడు. Praise the Lord. మనం ఏంటంటే నోటి నుండి మాట వచ్చిన తర్వాత ఆహా ఇలా అనుకుంటున్నారా అని మనకు తెలుస్తుంది. కానీ దేవునికి మన నోటిలో నుండి మాట రాకమునిపే, ఇంకా చెప్పాలంటే బ్రెయిన్లో ఆలోచన మొదలయ్యేటప్పుడేనట ఆ ఆలోచన దేవుని దగ్గరికి వెళ్తుంది. ఇదిగో ఈ వ్యక్తి పలానా వ్యక్తి గురించి ఇలా ఆలోచిస్తుంది, ఇలా అనుకుంటుంది మనసులో అనే విషయము ముందు దేవుని దగ్గరికి వెళ్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాగ్దానం చేశాడు ఆయన. ఏమంటున్నాడంటే నేను నిన్ను ఎరిగి ఉన్నాను. మనల్ని ఈ జూన్ నెలంతా కూడా, ఈ జూన్ నెలే కాదు, రాగల రోజుల్లో అసలు మనము ఏమండి దేవుని సముఖంలోకి వచ్చిన నాటి నుండే, ఆయనకి దూరస్తులుగా ఉన్న నాటి నుండే దేవుడు మనల్ని ఎరిగి ఉన్నాడు. ఒక కాలం వస్తుంది, ఆ కాలంలో వీరు తిరిగి మరలా నా దగ్గరకు వస్తారని దేవుడికి ముందే తెలుసు. ఒక కాలం వస్తుంది, ఆ కాలంలో వీరు పరివర్తన చెందుతారు, వాళ్ళ యొక్క పాపపు జీవితాన్ని విడిచిపెట్టి నేనే సొంత రక్షకుడని నన్ను అంగీకరించే కాలం ఒకటి ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో వస్తుందని దేవుడు ఎరిగి ఉన్నాడు. అలా మనల్ని నడిపిస్తున్న దేవుడు నమ్మదగిన దేవుడు. దేవునికి స్తోత్రం. బైబిల్లో ఒక సంభవాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. బైబిల్లో ఒక దైవజనుడు ఉన్నాడు. మొదటి రాజుల పుస్తకం పద్నాలుగవ అధ్యాయం నాలుగు ఐదు వచనాలు.
యెరోబాము భార్య
యెరోబాము భార్య
ఆ ప్రకారము లేచి షిలోహునకు పోయి అహీయా ఇంటికి వచ్చెను.
ఆ షిలోహునకు పోయి
అహీయా వృద్ధాప్యము చేత
అహీయా వృద్ధాప్యము చేత
కండ్లు కానరాని
కండ్లు కానరాని వాడై ఉండెను.
యుండెను.
Praise the Lord. ఇక్కడ ఒక దైవజనుడు మనకు కనబడుతున్నాడు. ఆయన పేరు అహీయా. ఆయన పేరేంటండి? అహీయా. ఇతడు గొప్ప దైవజనుడు, దేవుని చేత ఏర్పాటు చేయబడి దేవుని యొక్క మాట ప్రకారము నడిపించబడుతున్న గొప్ప దైవజనుడు. ఈ దైవ సేవకుడు వృద్ధాప్యం వయసులోనికి వచ్చాడు. వినండి జాగ్రత్తగా. ఈ వృద్ధాప్యం వయసులో కన్నులు కానరాని స్థితిలో ఉన్నాడట. అంటే ఇక కళ్ళు మసకబడి అతని ముందు ఎవరున్నారో, అతనితో మాట్లాడుతుంది ఎవరో తెలియనటువంటి స్థితిలో ఉన్నాడు. చూపు మందగించింది. ఆ పరిస్థితుల్లో యెరోబాము తన భార్యను తన భార్యతో మాట్లాడుతున్నాడు. అమ్మా, నీవు వెళ్ళి ఆ దైవజనుడి దగ్గరకు మారు వేషం వేసుకుని వెళ్ళు. నీవు నేను పంపించానని తెలియకుండానట్లు మారు వేషం వేసుకుని వెళ్ళు అని ఆ భార్యకు చెప్తే ఆ భార్య అలాగే మారు వేషం వేసుకుంది. ఎందుకు వెళ్తున్నారు ఇల్లు అంటే, తన కుమారుడు అతనికి రోగం చేత మొత్తబడ్డాడు. అతని యొక్క జీవం కొరకు అతను బ్రతుకుతాడా, అతని పరిస్థితి ఏంటో తెలుసుకో, నేను రాను, నువ్వు వెళ్ళు, కానీ నీకుగా నువ్వు వెళ్ళొద్దు, నువ్వు నీ నీ యొక్క వేషం మార్చుకుని మారు వేషంతో వెళ్ళని యెరోబాము చెప్పాడు తన భార్యతో. సరే అని చెప్పి అలాగే ఆమె వేషం మార్చుకుని దైవ సేవకుడి దగ్గరికి వెళ్ళబోతా ఉంది. అసలు దైవ సేవకుడికి లోపం ఏంటి అంటే చూపు కనిపించట్లా, కండ్లు కనబడని పరిస్థితిలో ఉన్నాడు. అలాంటి సేవకుడి దగ్గరికి ఏ రూపంలో వెళ్తే ఏముంది? ఆల్రెడీ సేవకుడికి కళ్ళు కనపడట్లా, ఇక ఏ రూపంలో వెళ్ళా ఆమెను గుర్తుపట్టాడు కదా. కానీ అయినా సరే వేషం మార్చింది. వేషం మార్చి వెళ్దామని అలా సిద్ధపడి వెళ్తా ఉంటే ఈ లోపల దేవుని యొక్క వాక్కు దైవజనుడి దగ్గరికి వచ్చింది. దైవ సేవకునితో దేవుడు మాట్లాడాడు, అయ్యా నీ దగ్గరకు యెరోబాము భార్య వస్తుంది, వేషం మార్చుకుని వస్తుంది నీ దగ్గరికి, ఈ సంగతులు ఆమెతో మాట్లాడని ముందే దేవుడు దైవ సేవకునితో ప్రత్యక్షత కలిగించి పూర్తిగా దేవుడు వివరించాడు. Praise the lord, హల్లెలూయా. మన దేవుడు ఎరిగినవాడు, ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో ఎరిగి ఉన్నాడు ఆయన. సేవకుడికి తెలియదు, సేవకుడు ఎవరు వస్తున్నారో సేవకుడికి తెలియదు, ఎందుకంటే అతడు చూడలేని స్థితిలో ఉన్నాడు. కానీ దేవుడు చూచేవాడు, ఆయన సమస్తమును ఎరిగినవాడు. ఏం మాట్లాడుతున్నావో, మనసులో ఏం ఆలోచిస్తున్నావో, ఎవరిని చూస్తున్నావో, ఏ పాపములో ఉన్నావో, ఏ బలహీనతలో ఉన్నావో, ఏ వ్యసనములో ఉన్నావో, దేవునికి ఆయాసకరమైన కార్యాలు ఏమేమి నీలో ఉన్నాయో సమస్తమును చూస్తున్న దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్న దేవుడు ఆయన. ఆయన పేరు నజరేయుడైన యేసు. ఆయన అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు. వారి పక్షములను నడిపించిన అదే దేవుడు ఈరోజు మన పక్షము నుండి మనల్ని నడిపిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. మార్పు చెందలేదు, మారలేదు, ఆయన కార్యాలు మారలేదు, ఆయన బలశౌర్యములైనటువంటి కార్యములో శక్తి లోపించలేదు. అలాంటి దేవుడు మనకు కలిగి ఉన్నాడు. వెంటనే ఈమె ఆ ఆమె అలా వేషం మార్చుకుని అలా దైవ సేవకుడు లోపలికి రాబోతా ఉంటాయి. వెంటనే దైవ సేవకుడు, యెరోబాము భార్యమైనటువంటి నీవు బయట నిలబడ్డావమ్మా, లోపలికి రా, నువ్వు ఎందుకోసం వచ్చావో, ఎందుకు వేషం మార్చుకుని వచ్చావో అన్ని విషయాలు ముందుగానే దేవుడు నాకు బయలుపరిచాడు. దేవునికి స్తోత్రం.
కొంతమంది అనుకుంటారు, దైవ సేవకుడికి ఏమీ తెలియదులే, మేము వేషం మార్చాము, మేము చేసే భక్తి పై భక్తిని చూస్తున్నాడు, మేము వేసిన తెల్ల బట్టలు చూస్తున్నాడు, మేము పట్టిన బైబిల్ పట్టుకున్న విధానాన్ని చూస్తున్నాడు, మేము పాడుతున్న పాటలు బట్టి దైవ సేవకుడు మమ్మల్ని బాగా ఎదుగుతున్నాడని అనుకుంటున్నాడు అని బహుశా కొంతమంది అనుకోవచ్చు. కానీ సేవకునికి దేవుడు ఎవరి ఆత్మీయ జీవితం ఎలా ఉందో ఆయన బోధించేవాడు, సేవకునితో తప్పనిసరిగా మాట్లాడేవాడు దేవుడు. దేవునికి స్తోత్రం. తనను ఏర్పాటు చేసుకున్నటువంటి అబ్రహాముతో దేవుడు మాట్లాడుతూనే ఉన్నాడు. అబ్రహాముకి ఏది కూడా దేవుడు మరుగు చేయలేదు. జరగబోయే విషయాలన్నీ కూడా అబ్రహాముతో దేవుడు పంచుకున్నాడు. అదే దేవుడు ఇప్పుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. దేవునికి స్తోత్రం. చదవండి ఆ మాటలు ఒకసారి చూడండి. ఐదో వాక్యం చదవమ్మా. అతని గూర్చి నీ చేత విచారించుటకై యెరోబాము యొక్క భార్య వచ్చుచున్నదని మారు వేషము వేసుకుని
నీ చేత విచారించుటకై యెరోబాము భార్య వచ్చుచున్నది, ఆమె మారువేషము వేసు మరి ఒక్క అయినట్టుగా వచ్చుచున్నది గనుక నేను నీకు సెలవిచ్చినట్టు నీవు ఆమెతో చెప్పవలెను.
ఆ వచ్చుచున్నది కనుక ఆమెతో చెప్పవలెను. Praise the lord. దైవ సేవకునికి దేవుడు బయలుపరిచాడు. దేవుడు ఎరిగి ఉన్నాడు, ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారని ఎరిగి దేవుడు వెంటనే దాన్ని బయలుపరిచాడు. అలాంటి ప్రభుని మనం స్తుతిస్తున్నాము. అలాగే ఆ యేసయ్య మనల్ని ఎలా ఎరిగి ఉన్నాడో అలాగే ఆ యేసయ్యను కూడా మనమందరము ఎరిగి ఉందుముగాక. గట్టిగా ఆమేన్ చెప్పండి. తెలుసుకోవడం కాదు, ఎరిగి ఉండాలి. ఎవరైనా బస్ స్టాండ్లో అలా వెళ్తున్నారు అనుకోండి, అలా ముఖం ముఖం చూసి మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుండండి, నేను మీకు తెలుసా, లేకపోతే మీరు నాకు తెలుసా అని అడుగుతారు. అంతేగాని బాగా తెలిసి ఉన్న వాళ్ళు అనుకోండి, ముఖం ముఖం పరిచయం ఉంది, ఇంటి పక్కనే ఉన్నాను, వాళ్ళిద్దరు కూడా బస్ స్టాండ్ దగ్గరకు వచ్చారు, మళ్ళీ ఇద్దరు చూసి మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి అంటారా? ఏమంటారు? అక్క ఏంటి ఇక్కడికి వచ్చావు? అవునా, ఊరు వెళ్తున్నావా? అవునా, పిల్లలు మరి ఎక్కడున్నారు అంటే అన్ని చరిత్ర అంతా వాళ్ళ చరిత్ర అంతా ఎరిగి ఉన్న ఎరిగి ఉండటం అంటే అది. దేవునికి స్తోత్రం.
దేవుడు అదే అంటున్నాడు, నేను నిన్ను తెలుసుకున్నాను అంటలా, నేను నిన్ను ఎరిగి ఉన్నానంటున్నాడు. అలాగే మనము కూడా మన దేవుని శక్తి ఏమిటో మనం ఎరిగి ఉండాలి. మన దేవుని గొప్పతనం ఏంటో మనం ఎరిగి ఉండాలి. ఏదో యేసయ్యను నమ్ముకున్నాం, ప్రార్థన చేసుకున్నాం, మందిరానికి వెళ్ళాం, దైవ సేవకులు ప్రార్థన చేశారన్నట్టు కాదు. ఆయన ఆయన ప్రభావం ఎలాంటిది, ఆయన మహిమ ఎలాంటిది, ఆయన ఎలాంటి కార్యాలు చేయగలుగుతాడు, ఆయన ఎలాంటి సూచక క్రియలు చేయగలుగుతాడు, ఆయన మీద విశ్వాసం ఉంచితే దేవుడు ఎంత అద్భుతాలు చేస్తాడు. అలా దేవుని సంపూర్ణంగా ఎరిగి ఉండాలని ఈ జూన్ నెల ఈ మొదటి పునరుత్థానపు ఆరాధనలో ప్రేమ కలిగిన దేవుడు నీకు పిలుపునిస్తూ ఉన్నాడు. Praise the lord, హల్లెలూయా. యోహాను సువార్త పదవ అధ్యాయం ఇరవై ఏడవ వాక్యం.
నా గొర్రెలు నా స్వరము వినును,
నా గొర్రెలు నా స్వరము వింటాయి, ఆ నేను వాటిని ఎరుగుదును.
నేను వాటిని ఎరుగుదును.
Praise the lord. చూడండి దేవుని బిడ్డలారా, ఆయన అంటాడు, నా గొర్రెలైతే నా స్వరము ఏం చేస్తారు వాళ్ళు? వాళ్ళు గ్రహిస్తారు, ఇది మా కాపరి, ఇది మా కాపరి స్వరం. చూడండి, దారిని పొరుగుతో గొర్రెలు వెళ్తూ ఉంటాయి. ఆ కాపరి సిగ్నల్ ఇస్తూ ఉంటాడు. ఆ కాపరి వాయిస్ విని వెంటనే గొర్రెలన్నీ కూడా ఒక వరుస క్రమంలోనికి వచ్చేస్తాయి. చెదరిపోయి ఉండి దారి మరలిపోయిన పరిస్థితుల్లో ఉన్నవన్నీ కూడా ఆ సిగ్నల్, కాపరి నుండి ఆ సిగ్నల్ రాగానే మరలా అన్నీ కూడా ఒక దాటికి వచ్చి మరలా ఒక మందగా చేర్చబడతాయి. Praise the lord. అలాగే ఆయన అంటాడు, నేను గొర్రెలకి మంచి కాపరిని, నా గొర్రెలైతే నా స్వరము వింటారు, నేను వారిని ఎరిగి ఉన్నాను. Praise the lord, హల్లెలూయా. మనం ప్రార్థన చేసినప్పుడు ఆయన అంటాడు, నీవు నాకు తెలుసు, నీ గురించి నాకు తెలుసు, నీ విషయాలన్నీ కూడా నేను ముందే తెలుసుకుని ఉన్నాను, అన్నీ నాకు జ్ఞాపకం ఉన్నాయి అని ప్రభు చెప్తాడు. చూడండి దేవుని బిడ్డలారా, బైబిల్లో కొన్ని వాగ్దానానికి సంబంధించిన ఆశీర్వాదాలు, ఆయన మనల్ని ఎరిగి ఉన్నప్పుడు మనకు కలిగే ఆశీర్వాదాలు ఎలా ఉంటాయో బైబిల్లో నుండి కొన్ని మాటలు మనం చూద్దాం. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుదాం.
ఆ హేతువు చేత ఈ శ్రమలను అనుభవించుచున్నాను గాని
ఆ హేతువు చేత ఈ శ్రమలు అనుభవించుచున్నాము, కానీ నేను నమ్మిన వారిని ఎరుగుదును కనుక సిగ్గుపడను.
నేను నమ్మిన వాని ఎరుగుదును గనక సిగ్గుపడను.
ఆ నేను ఆయనకు అప్పగించుకొనిన దానిని రాబోవుచున్న
నేను ఆయనకు అప్పగించిన దానిని రాబోవుచున్న ఆ దినము వరకు ఆయన కాపాడగలడని
ఆయన కాపాడగలడని
రూఢిగా నమ్ముకొనుచున్నాను.
రూఢీగా నమ్ముచున్నాను. దేవునికి స్తోత్రం. పౌలు గారు సాక్ష్యం ఇస్తున్నారు, ఇదిగో నేను నమ్మిన వాడు నన్ను సిగ్గుపడనివ్వడు.
ఆయన నన్ను ఆయనకి నేను అప్పగించుకున్న దానిని ఆయన రాబోయే కాలం వరకు దానిని కాపాడగలిగిన వాడని నేను ఎరిగి ఉన్న నమ్ముచున్నాను. దేవునికి స్తోత్రం. పౌలు గారు అంటాడు, నన్ను సిగ్గుపడనివ్వడు ఆయన. మన దేవుడు మనల్ని సిగ్గుపడనివ్వడు. శ్రమల్లో మనం నడిచి వెళ్ళినా, ఏమంటే శోధల్లో పడి మనం నడిచి వెళ్ళినా, మన యేసయ్య వాటిని తట్టుకోగలిగిన కృప మనకిస్తాడే కానీ వాటి ఎదుట తల వంచి సిగ్గుపడినట్లు దేవుడు మనల్ని ఎన్నడూ చెయ్యడు. Praise the lord, హల్లెలూయా. దావీదు కీర్తన మూడవ అధ్యాయములో మీరు చూస్తే మొదటి వచనము నుండి ఒకసారి గమనించండి. కీర్తనల గ్రంథము మూడవ కీర్తన మొదటి వాక్యాన్ని నుండి పరిశీలన చేయండి. యెహోవా
నన్ను బాధించువారు
నన్ను బాధించువారు
ఎంతో విస్తరించి ఉన్నారు.
ఎంతో విస్తరించి ఉన్నారు,
నా మీదకి లేచువారు అనేకులు.
నా మీదికి లేచువారు అనేకులు.
దేవుని వలన అతనికి రక్షణమేమియు దొరకదని
దేవుని వలన అతనికి రక్షణ ఏది దొరకదని
నన్ను గూర్చి చెప్పువారు అనేకులు.
నన్ను గురించి చెప్పువారు అనేకులు.
యెహోవా, నీవు నాకు కేడముగాను, నీవు నాకు అతి అతిశయస్పాదముగాను, నా తల ఎత్తువాడుగాను ఉన్న
యెహోవా కేడముగాను ఆ నా తల పైకెత్తువాడుగాను ఉన్నావు. Praise the lord, హల్లెలూయా. ప్రారంభ వచనములో అంటాడు, నన్ను బాధించేవారు అనేకులు. కానీ ఆ మూడవ వచనములో అంటున్న మాట ఏంటంటే, నా తల పైకెత్తువాడు ఆయనే. నన్ను బాధించిన, నాకు బాధలు వచ్చినా, శ్రమలు వచ్చినా నేను తలదించుకుని సిగ్గుపడినట్లు ఆయన చెయ్యడు, నా తల పైకెత్తేటట్లు దేవుడు చేస్తాడు. Praise the lord, హల్లెలూయా. పౌలు గారి జీవితంలో ఇవన్నీ కూడా ఎన్నో పాఠాలు. అందుకే ఆయన అంటాడు, సేవ అనుభవాన్ని తిమోతితో పంచుకుంటూ అంటాడు, తిమోతి, దేవుడు మనం ఎరిగి ఉన్నాడు, ఆయన నమ్మకమైన వాడు, మనల్ని దేవుడు ఎన్నడూ కూడా సిగ్గుపడనివ్వడు. అయితే ఈ హేతువు చేత ఈ శ్రమలు కొంతకాలం మన జీవితంలో వస్తాయి. ఆ శ్రమలు మనము సహించుకోవాలి, ఆ శ్రమలు మనం భరించుకోవాలి. కానీ దేవుడు ఒక రోజు మనకి ఇవ్వబడిన దానిని ఆయన జాగ్రత్తగా కాపాడుటకు నమ్మదగిన వాడు. Praise the lord. సిగ్గుపడనివ్వడు, అలాగే కాపాడుతున్నట్టు ఆయన. నీకు అప్పగించబడిన దానిని ఆయన జాగ్రత్తగా కాపాడుతాడు. ఆయన ఏ దుష్టుడు దాన్ని దొంగలించకుండా నీకు అప్పగించబడిన పరిచర్య, నీకు అప్పగించబడినటువంటి కృప, నీవు పొందుకున్నది ప్రతిదీ నీ దగ్గర దాచబడి ఉండేటట్లుగా దేవుడే దానిని కాపాడుతాడట. దేవునికి స్తోత్రం. చూడండి, పౌలు గారి సేవలో ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు. ఉదాహరణకు ఒక మాట మనం బైబిల్లో చూద్దాం దేవుని బిడ్డలారా. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై మూడవ వాక్యాన్ని చదవండి. క్రీస్తు పరిచారకులను వెర్రి వారి వలె మాట్లాడుచున్నారు.
వెర్రివాని వలె మాట్లాడుచున్నాను. నేనును మరి ఎక్కువగా క్రీ క్రీస్తు పరిచారకుడును
ఆ మరి ఎక్కువగా క్రీస్తు పరిచారకుడును మరి విశేషముగా ప్రయాసపడి తిని అనేక పర్యాయములు చెరసాలలో ఉన్నానుట,
మరి విశేషముగా ప్రయాసపడి తిని, మరి అనేక పర్యాయములు చెరసాలలో ఉంటిని, అపరిమితముగా దెబ్బలు తింటిని, అనేక మారులు ప్రాణాపాయములలో ఉంటిని.
దెబ్బలు తిన్నాను, అనేక మారులు ప్రాణాపాయములో ఉంటిని.
చేత ఐదు మారులు ఒకటి తక్కువ నలువది దెబ్బలు
యూదుల చేత ఐదు మారులు ఒకటికి తక్కువ నలభై దెబ్బలు తింటిని. ముమ్మారు బెత్తముతో కొట్టబడి తిని, ఒకసారి రాళ్లతో కొట్టబడి తిని, ముమ్మారు ఓడ పగిలి శ్రమల శ్రమ పడి తిని, ఒక రాత్రింపగలు సముద్రములోనే గడిపి తిని, అనేక పర్యాయములు ప్రయాణాలలో, నదులలోను, ఆపదల్లోను, దొంగల వలలోను, ఆ
ముమ్మారు ఒక రాత్రింబగలు సముద్ర ప్ర నదుల వలన దొంగల వలనైన ఆపదలలోను నా స్వజ స్వజనుల వలనైన
స్వజనుల వల్ల కూడా ఆపదల్లోనూ, అన్యజనుల్లోనూ.
ఆపదలలోను అన్యజనుల వలనైన ఆపదలలోను
చూడండి, ఇలా ఎన్నో విషయాలు ప్రయాసపడుతున్నాడు. ఇరవై ఏడో వాక్యం చదువమ్మ.
ప్రయాసముతోను కష్టముతోను తరచుగా జాగరణములతోను ఆకలి దప్పులతోను తరచుగా
ప్రయాసముతోనూ కష్టముతోనూ తరచుగా నిద్ర మానుకుని ఆకలి దప్పులతో ఉపవాసములు ఉండి చలితోనూ ఆ ఇంకను చెప్పవలసినవి ఇన్ని శ్రమలు పడి కూడా అంటాడు ఇంకా పౌలు గారు, ఇంకా చెప్పడానికి చాలా ఉన్నాయి, ఇంకా అనేకమైన ఇబ్బందులు పడ్డాను అని చెబుతూ, అయినా ఆయన నన్ను ఎరిగి ఉన్నాడు కనుక నన్ను దేవుడు సిగ్గుపడనివ్వడు.
చలితోను దిగంబర తత్వముతోను అనేకములున్నవి.
Praise the lord, హల్లెలూయా. మీకెందుకు ఈ విషయాలు పలుసార్లు చెప్తున్నానంటే, బహుశా మీకు వచ్చే సమస్యను బట్టి, మీరు పడుతున్న కొన్ని ఇబ్బందులు బట్టి, పిల్లల ద్వారా కావచ్చు, కొంతమందికి సంతానం లేకపోతే దేవుడు ఏం చేశాడని ఒక నింద అవమానాలను కొంతమందికి చేస్తూ ఉంటారు. వివాహం జరగకపోతే, లేకపోతే ఆర్థికంగా నలిగిపోయి అప్పుల సమస్యలు ఎక్కువయ్యి, ఆరోగ్య సమస్యలు క్షీణించి బలహీనతలు ఎక్కువైనప్పుడు ఇరుగు పొరుగు వారు దేవుడు మీ పక్షాన్ని ఏం చేశాడు, నువ్వు దేవుని ఎరిగి ఉన్నావు కదా, ప్రార్థనకి వెళ్తావు కదా, విశ్వాసం కలిగి మందిరానికి వెళ్తావు కదా, మరి యేసయ్య ఏం చేశాడు అనే మాటలకు మీరు సిగ్గుపడకుండా, మీకు దేవుడు ఇచ్చిన దానిని ఒక కాలము రాబోతుంది, ఆయన దానికి తిరిగి మరలా మీకు అనుగ్రహిస్తాడు, మిమ్మల్ని కాపాడుతున్నాడు అనే విషయాన్ని మీరు గ్రహించాలని దైవ సేవకుడికి ఈ మాటలు చెప్తున్నాను. రెండో విషయాన్ని చూద్దాం. దానియేలు పుస్తకం పదకొండవ అధ్యాయము ముప్పై రెండో వాక్యాన్ని చదువుదాం.
ఇచ్చకపు మాటలు చెప్పి నిబంధనను అతిక్రమించు వారిని వశపరుచుకొనును.
ఆ ఆ ఆ అయితే
అయితే తమ దేవుని నెరుగువారు
తమ దేవునిని ఎరిగిన వారు బలము కలిగి గొప్ప కార్యములు చేస్తారు.
బలము కలిగి గొప్ప కార్యములు చేసెదరు.
Praise the lord, హల్లెలూయా. దేవుని నువ్వు ఎరిగి ఉంటేనట గొప్ప కార్యాలు చేస్తావు. నీ ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేయిస్తాడు. ఊహించని కార్యాలు, శక్తికి మించిన కార్యాలు, నీ ప్రార్థన ద్వారా ఘనమైన కార్యాలు జరుగుతాయి. నీ విశ్వాసము ద్వారా నీవు నోటితో దేన్ని పలుకుతావో దాన్ని దేవుడు రూఢీచరిచి రూఢీపరిచి నీ ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేయునుగాక. ఆమేన్.
తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ స్వరూపినికి స్తోత్రమయ్యా తండ్రి నాయన. ఇంతవరకు దైవ సేవకులు చెప్పిన వాక్యం నిమిత్తం ప్రతి ఒక్కరి హృదయంలో తండ్రి వాక్యం ధ్యానించుకుంటూ ఆ వాక్యానుసారం ప్రతి ఒక్కరూ నడవటానికి కృప చూపమని అడుగుచున్నాను. వాక్యం ప్రతి ఒక్కరి జీవితంలో దేవా తండ్రి వాక్యానుసారంగా ప్రతి ఒక్కరూ నడవటానికి కృప చూపి సహాయం దయచేయమని యేసునామములో అడిగి వేడి పొంది ఉన్నాము తండ్రి.